సత్యనారాయణ కడప జిల్లా బైపాస్ రోడ్ లో దేశ యాజమాన్యము గత రెండు సంవత్సరాల పైన ఇక్కడ కాలేజీ నడుపుతా ఉన్నారు. అంటే ఒక పార్ట్నర్షిప్ లో నడుపుతూ వస్తూ మధ్యలో వీళ్ళకి వీళ్ళకు గొడవలు జరిగి దీనికి పర్మిషన్ లేదని చెప్పేసి ఈ రోజు బయటపడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంటే రెండేళ్ల పాటు విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళ జీవితాలతో వీళ్ళిద్దరు కూడా ఆ చెలగాట మాడుతున్నారు. వాళ్ళిద్దరిని విద్యార్థులందరినీ కూడా భవిష్యత్తు నాశనం చేశారు. ఇద్దరి పైన చర్యలు తీసుకోవాలా? అట్లా ఫేస్ యాజమాన్యము అట్లా ఏదో టైం టైం ఫండ్ అని ఒక పేరు పెట్టుకున్నారు. అంటే టాప్ మైండ్ అని ఒకటి, ఫేస్ అని ఒకటి పెట్టుకొని వీళ్ళు వీళ్ళు కొట్ట గొడవలు పడి వీళ్ళు వీళ్ళు విడిపోయి విద్యార్థుల జీవితాలతో చెలగాట పడతారా? దీని అధికారులు ఎందుకు ఊరుకున్నారు? ఇది జరగబట్టి ఇప్పుడు కాదు, నాలుగైదు నెలల నుంచి జరుగుతా ఉంది. గత సంవత్సరం రెండేళ్ల నుంచి కాలేజీ నడుపుతా ఉంది, పర్మిషన్ లేవు. అరే వాళ్ళు ఏం చేస్తున్నారు? అరే ట్రాన్స్ఫర్ అయిపోయిన ఏం చేస్తున్నారు? అంటే వాళ్ళు లక్షల రూపాయలు తీసుకొని విద్యార్థులతో ఆయన ఆయన కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆయన కూడా సస్పెండ్ చేయాలని ఎక్కడున్నా అవసరమైతే జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి విద్యార్థి సంఘాలతో మేము హెచ్చరించడం.
నా పేరు వర్షి అండి. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను. కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి బా మొత్తం చాలా గొడవలు ఉన్నాయని అర్థమవుతుంది. స్టార్టింగ్లో కూడా లైసెన్స్ లేదు, అది ఇది అని ఆరోపణలు వచ్చినాయి, కానీ అవి ఎంత మాత్రం నిజమో తెలుసుకోలేకపోయినాము. ఇప్పటికి కూడా సిలబస్ అయిపోలేదు. కాలేజ్ ఉంది రండి రండి అంటున్నారు, కానీ లెక్చరర్స్ ఎవరు లేరు, చెప్పడానికి లెక్చరర్స్ లేరు, క్లా క్లాస్ రూమ్స్లో బెంచ్లు లేవు. అసలు మొత్తం గందరగోళంగా అయిపోయింది. ఏం చెప్తారని కాలేజ్కి రమ్మంటున్నారు? సిలబస్ అవ్వలేదు. ఆ, అది మామూలుగా మెయిన్స్కి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్ని షఫుల్ చేసి చాప్టర్స్ చెప్పినారు సరే, కానీ ఇప్పుడు ఎంత తొందరగా వేరే కాలేజెస్లో రివిజన్ కూడా జరుగుతుంది. కాలేజ్లో కొట్లాట్లోనే సరిపోయింది, రివిజన్స్ ఎప్పుడు చేస్తారు? మెయిన్ సీట్ తెప్పిస్తాము, ప్రొద్దుటూరు నుంచి ఒక సీట్ కావాలా, ప్రొద్దుటూరు నుంచి ఐఐటియన్స్ ఉండాలి ఇక్కడ చదివిన వాళ్ళు అని స్టార్టింగ్లో ప్రమోషన్స్ చేసుకునేటప్పుడు చాలా మాట్లాడినారు, ప్రొద్దుటూరు నుంచి ఒకరు ఉండాలని. కానీ ఇప్పుడు వస్తే వాళ్ళు అసలు ఆ లెవెల్లో చెప్పడమే లేదు. పోనీ కనీసం ఐపీ అన్నా అంటే అసలు అది కూడా సరిగ్గా సిలబస్ కంప్లీట్ కంప్లీట్ చేయడం లేదు. ఫోర్ మంత్స్ ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. చాలా మంది చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు కాలేజ్ వల్ల. Thank you.
మాకేమైనా ప్రాబ్లం వచ్చి మేము ఇంటికి ఫోన్ చేసుకుంటే ఫోన్ ఇయ్యరు. అమ్మాయిలు ఒక పురుగుల్లా చూస్తారు. ఏం ప్రాబ్లం వస్తే మేము ఎవరికి చెప్పుకోవాలా? ఇంట్లో వాళ్ళకి ఎలా తెలుస్తుంది మాకు ప్రాబ్లం వస్తే? ఫోన్ చేసుకున్నామంటే ఫోన్ ఇయ్యరు. ఎలా అనిపిస్తున్నా మేము పైనుంచి కింద దాకా చూసి చీప్గా మాట్లాడతారు. ఎట్లా కనిపిస్తున్నాం మాకు? మేము కూడా ఫీజులు కడుతున్నాం కదా.
వన్ ఇయర్ ముందు మాకి ఐపీఏ ఎగ్జామ్స్ అయిపోయాయండి ఫస్ట్ ఇయర్. ఒక మంత్ ముందు ఐపీఏ బుక్స్ ఇచ్చి చదవమంటే మేము ఏమన్నా మిషన్లమా అండి చదవడానికి? ఇక్కడ ప్రతిసారి అంతేనండి. మేము విజయవాడ మొత్తం తిరిగి వచ్చి face I I T and medical academy మన ఊర్లో మనం చదవాలని ఇక్కడికి వస్తే వీళ్ళు మాకేం న్యాయం చేస్తున్నారండి? వెళ్ళి లోపలికి అడిగితే ఏమంటాడు ఆయన? మేము పాకెట్లోంచి తీసుకోవాలా అంటాడు.
మేము హైదరాబాద్ లో చైతన్య కాలేజ్ లో జాయిన్ అయ్యి మధ్యలో వచ్చి కాలేజ్ బాగుందని మధ్యలో వచ్చి జాయిన్ అయినాం మేము.
వీళ్ళని నమ్మి మేము మా ఊర్లో చదువుకోవాలని వస్తే వీళ్ళు చేసే న్యాయం ఇదేనా అండి?
మాట్లాడండి మీరు కూడా. వద్దా? ఇష్టం లేదా?
మా పిల్లలు ఇక్కడ జాయిన్ చేసి ఇబ్బంది పడడం ఎన్నో ఆయన చెప్తాడు గుడ్డిగా న్యాయంగా మాకు మేము నిధులు కోరలేని వాళ్ళు మాకు నమ్మాం.
పెట్టండి ఆ ఫోన్.
మా చాలా ఉంది.
ఫీజు కట్టమన్నారమ్మా, ఫీజు.
పెట్టరు, మార్చుతారు. అడిగితే మార్చుకుంటామంటారు. ఒక చెప్పారు క్లాస్ క్లాస్ చాలా
నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శి. ఇవాళ ప్రధానంగా మనం చూసుకుంటే కడప డిస్టిక్ ప్రొద్దుటూరు నగరంలో పేస్ అకాడమీలో ఎంత దారుణం జరుగుతుందంటే పిల్లల పేరెంట్స్ రక్త మాంసాలతో ఆడుకుంటారు. వేల రూపాయలు తెచ్చుకొని ఇవాళ సెకండ్ ఇయర్ విద్యార్థులు క్లాసులు జరగకుండా అసలు మేనేజ్మెంటే లేదు. కాబట్టి చూస్తా ఊరుకోం మేము. ఆర్ఓ గారు వెంటనే స్పందించాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాం. ఏదో మేము చూస్తా ఉన్నాం. జిల్లా మొత్తం, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆందోళన జరుగుతామని అఖిల భారత విద్యార్థి సమాఖ్య మేము హెచ్చరిస్తున్నాం. అలాగే పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వీలైతే మేము కడప పోతామని మేము హెచ్చరిస్తున్నాం మీ అందరికీ మేము.
సత్యనారాయణ సిపిఎం సత్యనారాయణ సిపిఎం కార్యదర్శి ప్రొద్దుటూరు. ఈరోజు దాదాపు నిన్న నుంచి ఈ బేస్ కాలేజీ విద్యార్థులందరూ కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు పార్ట్నర్షిప్ లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు విడిపోవడము, వీళ్ళు విడిపోవడం వల్ల విద్యార్థుల జీవితాలు కూడా చెరగాట మారుతా ఉన్నారు. ఎందుకంటే కాలం గడిచిపోయిన తర్వాత తిరిగి కాలం రాదు, డబ్బులు కాదు సమస్య. కాలం ఈ రోజు సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ సరైనటువంటి టీచింగ్ లేదు. అంటే ఊరి కాలేజీ బోర్డు పెట్టి లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తా, అధికారులకు మామూలు ఇచ్చుకుంటా, ఈ రకంగా విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను దురుసుగా ప్రవర్తిస్తూ ఇది అంటే కాలేజీ నడపడం కూడా సక్రమైన పద్ధతిలో లేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి కాలేజీ యాజమాన్యము తల్లిదండ్రులు పోయి మాట్లాడితే సరైనటువంటి సమాధానం లేదు. వాళ్ళు కడుతున్న ఫీజులతో నువ్వు కాలేజీ నడుపుకుంటూ, నువ్వు ఈరోజు కాలేజీ నడుపుకుంటూ వాళ్ళకు సరైనటువంటి రెస్పాన్స్ లేకుండా మాట్లాడడము ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వెంటనే కాలేజీ యాజమాన్యము సరైనటువంటి సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చి విద్యార్థుల తల్లిదండ్రులు పోతే అసభ్యకరంగా మాట్లాడుతున్నారట. అంటే ఎందుకు మీరు అట్లా మాట్లాడుతున్నారు? ఇంత బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారా? కాబట్టి ఇప్పుడే ఆర్ఐ గారికి కూడా ఫోన్ చేశాను, మళ్ళా ఒక అర్ధ గంట తర్వాత ఫోన్ చేస్తా అని చెప్పారు. మీకు గతంలో కూడా కాలేజీ పైన కంప్లైంట్ ఇచ్చారు, మళ్ళీ ఎందుకు ఆర్ఐ గారు చర్యలు తీసుకున్నారంటే ఆయన నేను కొత్తగా వచ్చినాను, గతంలో నా ఆర్ఐ లేడు, ట్రాన్స్ఫర్ అయిపోయాడు, నేను వచ్చి వారం అయిందని చెప్తున్నాడు. సరే వారమైనా ఏమైనా విచారించుకొని మళ్ళీ తిరిగి అర్ధ గంట తర్వాత ఫోన్ చేస్తాను, దీని విషయం తేల్చాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కూడా యాజమాన్యం వచ్చి ఈ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేది మేము కోరుతున్నది. లేని పక్షంలో ఈ ఆందోళన ఇట్లే సాయంత్రం అయినా కూడా కొనసాగిస్తాం.